అప్పటికప్పుడే తీసేసాను.
దగ్గర రండి.
కనిపించట్లేదు.
ఈరోజు చాలా ఆనందకరమైన రోజు, ఒక చరిత్రాత్మకమైన ఘట్టానికి శ్రీకారం జరుగుతున్న రోజు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కృషితో, వారి విజనరీతో ఈరోజు విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి తొలి విమానంలో ప్రయాణం చేయడానికి గౌరవనీయులు కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారితో పాటు నేను కూడా ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి విమానాల్లో ప్రయాణం చేయబోతున్నాం. చాలా ఆనందం కలుగుతుంది. తొలిసారిగా ఢిల్లీ టు భోగాపురం టికెట్ను కూడా ప్రొవైడ్ చేసి చేశారు ఎయిర్ ఇండియా సంస్థ వాళ్ళు. సో ఈరోజు ఇది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజనరీకి నిదర్శనం. ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగితే, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగితే ఉత్తరాంధ్ర అభివృద్ధి ఏ రకంగా అభివృద్ధి జరుగుతుందో మనం చూస్తున్నాం. గత పదిహేను రోజుల నుంచి పారిశ్రామికవేత్తలు కానీ చాలా మంది వచ్చి ఈరోజు వారు ముందుకొచ్చి అద్భుతమైన ఇన్స్టిట్యూట్ ప్రారంభం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఈరోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ని వారి విజనరీతో హైదరాబాద్ నిర్మించి ఆ నగరాన్ని ప్రపంచ పట్టణంలో ఎలాగైతే తీసుకెళ్లారో, రేపు కూడా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రారంభానికి జూన్లో మనం ప్రారంభ ప్రారంభించబోతున్నాం. రేపు జూన్ తర్వాత ప్రపంచ పట్టణంలో కూడా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. ఇది మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నాకు చాలా ఆనందం కలిగిన విషయం. అదే సమయంలో ప్రస్తుత గవర్నర్, గోవా గవర్నర్, అప్పుడు విమానయాన శాఖ మంత్రిగా ఉన్న పూసపాటి అశోక్ గజపతిరాజు గారు వారు చేతుల మీదుగా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపడితే, ఈ రోజు ఉత్తరాంధ్ర చెందిన రామ్మోహన్ నాయుడు గారు విమానయాన శాఖ మంత్రిగా ఉండి ఈ ఈ ఎయిర్పోర్టు జరగడం అనేది, నిర్మాణం జరగడం అనేది చాలా ఆనందం కలుగుతుంది. అదే సమయంలో మరొక్క వ్యాపారవేత్త, ఉత్తరాంధ్ర చెందిన రాజాం చెందిన ఈ ఏదైతే జిఎంఆర్ సంస్థ అధినేత జిఎంఆర్ గారు మల్లికార్జునరావు గారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఉత్తరాంధ్ర చెందిన వ్యక్తి. వారు ఈరోజు ఆ సంస్థ కూడా ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయడం అనేది ఒక ప్రతిష్టాత్మకమైనది. అందుకే ఇప్పుడు కూడా ఏంటంటే ఒక ఒక పాజిటివ్ వేవ్లో ఉన్న వ్యక్తులు ఆలోచనలు కూడా ఎలాగా ఉంటారన్నది ఒక నిదర్శనం. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల్లోనే భోగాపురం ఎయిర్పోర్ట్కి వచ్చి సమీక్ష పెట్టి, రామ్మోహన్ రెడ్డి గారితో మాతో అధికారులు సమీక్ష పెట్టి ఈ రోజు అద్భుతమైన ప్రాజెక్ట్ను అందజేయగలిగారు. ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రజానీకం అద్భుతమైన ప్రయాణం, అందరూ కూడా చాలా అద్భుతమైన స్వాగతం పలుకుతున్నారు. అయితే ఫస్ట్ గా ఇది ఉత్తరాంధ్రకి ఏదో ఒక ఎయిర్పోర్ట్ అని కాకుండా ఇది కేవలం ఒక ఎమోషనల్, ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా ఎమోషనల్ తో ఉన్నారు. అలాగే ఉత్తరాంధ్ర అభివృద్ధికి నాంది అవబోతుంది. ఈరోజు విశాఖ విశాఖపట్నం అండ్ విజయనగరం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలో కూడా అద్భుతమైన అవకాశం వస్తుందని మీ ద్వారా నేను తెలియజేస్తాను. Thank you.